Audio Jungle.
నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. ఆకస్మిక తనిఖీలతో అధికారుల గుండెల్లో గుబులు పుట్టిస్తున్న సిద్దిపేట కలెక్టర్ హైమావతి. సమయపాలనకు గుడ్ బై చెప్పిన అధికారులకు కలెక్టర్ తీవ్ర హెచ్చరిక. రికార్డుల నిర్వహణ పట్ల అలసత్వం, ప్రజల పట్ల నిర్లక్ష్యం వహిస్తే చర్యలు. కలెక్టర్ పర్యటనపై హిందుస్థాన్ మీడియా అందిస్తున్న ప్రత్యేక కథనం. సిద్దిపేట జిల్లాలో పనిచేసే ప్రభుత్వ అధికారులకు గత కొద్ది రోజులుగా ఓ పేరు చెబితే గుబులు రావడం జరుగుతూ ఉంది. ఆ పేరు హైమావతి, జిల్లా కలెక్టర్. అధికారులు, సిబ్బంది సమయపాలన పాటించకపోవడం, ప్రజల పట్ల నిర్లక్ష్యం చూపడం, స్కూళ్లలో పరిశుభ్రత లోపించడం, మధ్యాహ్న భోజన నిర్వహణలో అలసత్వం, అధికారుల్లో రికార్డుల్లో నిర్వహణ సరిగా లేకపోవడం వంటి జరుగుతున్న ఈ రోజుల్లో కలెక్టర్ చేపట్టిన ఆకస్మిక పర్యటన ప్రజల్లో విశ్వాసం కలిగిస్తుండగా అధికారుల్ని మాత్రం అలర్ట్ చేస్తున్నాయి. చేర్యాల ప్రభుత్వ పాఠశాలను, ఆసుపత్రిని, ఆగ్రో రైతు సేవ సేవా కేంద్రాలను, పలు ప్రభుత్వ ఆఫీసులను సిద్దిపేట జిల్లా కలెక్టర్ హైమావతి ఆకస్మిక తనిఖీలు జరిపారు. స్కూళ్లలో ముఖ్యంగా ఉపాధ్యాయుల హాజరు, విద్యార్థుల హాజరు రిజిస్టర్లు, మిడ్ డే మీల్స్పై ప్రశ్నలు సంధించారు. ఆసుపత్రుల్లో జరిపిన తనిఖీల్లో రికార్డులు సరిగా లేకపోవడంతో సంబంధిత వైద్యాధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే కొత్తగా నిర్మిస్తున్న ఆసుపత్రి భవనాన్ని పరిశీలించారు. ఆసుపత్రి ప్రారంభానికి త్వరితగతిన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ఆసుపత్రికి రోడ్డు సరిగ్గా లేదని జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి సూచించడంతో ఆసుపత్రి ప్రారంభించేలోపు రోడ్డు పనులు పూర్తి చేయాలని మున్సిపల్ కమిషనర్ నాగేందర్ను ఆదేశించారు. తహసీల్దార్ కార్యాలయాన్ని సందర్శించి భూభారతి రెవెన్యూ సదస్సుల ద్వారా వచ్చిన దరఖాస్తులను పరిశీలించి వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని తహసీల్దార్ దిలీప్ నాయక్ను ఆదేశించారు. అలాగే అనంతరం ఆగ్రోస్ కేంద్రాన్ని తనిఖీ చేసి రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని సూచించారు. అంతకుముందు ఇందిరమ్మ లబ్ధిదారుల ఇళ్ల నిర్మాణానికి పూజ చేసి చేశారు కలెక్టర్ హైమావతి. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి రాధిక, చేర్యాల తహసీల్దార్ దిలీప్ నాయక్, మున్సిపల్ కమిషనర్ నాగేందర్ మరియు ఇతర అధికారులు పాల్గొన్నారు.
కలెక్టర్ పర్యటన సందర్భంగా చేర్యాల ఎంపీడీఓ మెహబూబ్ అలీ అందుబాటులో లేకపోవడం, వారం రోజులుగా సమయపాలన పాటించకుండా విధులకు హాజరవుతున్నట్టు తెలిసి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలు మాత్రం కలెక్టర్ చర్యలను స్వాగతిస్తున్నారు. ఇదే నిజమైన ప్రజాపాలన. ఈ తరహా తనిఖీలు మాత్రమే అధికారుల్లో చలనం తీసుకొస్తాయి అని విద్యార్థుల తల్లిదండ్రులు, హాస్పిటల్ వద్ద ఎదురైన పేషెంట్లు కలెక్టర్ పర్యటనపై సంతృప్తి వ్యక్తం చేశారు.
ఈరోజు ఫీల్డ్ విజిట్స్లో బాగా ఫ్రీక్వెంట్గా ఈరోజు మేము ఈ మధ్య మేము తరచుగా హాస్పిటల్స్, స్కూల్స్ అన్నిటిని కూడా విజిట్ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే పేషెంట్ సర్వీసెస్ ఎలా అందుతున్నాయి అనేది, హాస్పిటల్స్లో పిల్లలకి మిడ్ డే మీల్స్ ఎలా చేస్తున్నారు, మెనూ పాటిస్తున్నారు లేదా అనే సందర్భంలో మేము అన్ని చోట్ల వెరిఫై చేయడం జరుగుతుంది. ఈరోజు దానిలో భాగంగానే చేర్యాల మున్సిపాలిటీ మండలం విజిట్ చేయడం జరుగుతుందండి. హాస్పిటల్స్లో అన్ని విజిట్ చేయడం జరిగింది. అన్ని సర్వీసెస్ బాగున్నాయి. అట్ the same time కొత్త హాస్పిటల్ అయితే కట్టడం జరిగింది. దాన్ని అక్కడికి కొత్త హాస్పిటల్ తొందరలోనే షిఫ్ట్ చేస్తాము. సో అందరు కూడా ఈ హాస్పిటల్ సర్వీసెస్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే బెడ్స్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, మందులు ఉన్నాయి, డాక్టర్స్ ఉన్నారు, ట్రీట్మెంట్ కూడా బాగా జరుగుతుంది. కాబట్టి అందరూ ఈ సర్వీసెస్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇది సీజన్లో అందరికీ అంటువ్యాధులు వచ్చే సమయం కాబట్టి అందరు కూడా తప్పకుండా ఈ నీళ్ళలో ఎక్కువగా బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సీజన్లో అందరు తప్పకుండా నీళ్ళని వేడి చేసుకొని కాచుకొని దాన్ని చల్లార్చుకొని నీళ్ళు తాగాలి. సో దానివల్ల మనం ఎక్కువగా సేవ్ అవుతాము, అంటువ్యాధులు బారి బారి పడకుండా ఉంటాము. ఒకవేళ ఏదన్నా కనుక జ్వరం కానీ అలాంటి ఏదన్నా డైరియా కానీ లేదా కనుక అదర్ ఏదైనా వ్యాధులు కనుక వచ్చి ఉంటే కనుక తప్పకుండా వెంబడే దగ్గరగా ఉన్నటువంటి ఈ చేర్యాల హాస్పిటల్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.